మాత్రం పెరిగినట్లు, ఇక్కడ పెరిగేదానికి కారకులు ప్రభుత్వం అన్నట్లు ఎంత తప్పుడు సమాచారము చేస్తా ఉన్నారు. ఒక్కసారి సభ అంతా కూడా గమనించుకోవాలని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవి కాక కొత్తగా మొదలుపెట్టినారు, వస్తున్నారు కదమ్మా ఇంటి దగ్గరికి కొత్త స్కీములు పట్టుకొని. ఏమేమి స్కీములు? 3 సిలిండర్లు, బస్సులో ఛార్జీలు, ఇవే కదమ్మా వాళ్ళు చెప్తుండేది. ఈరోజు మనం అందరం కూడా గమనించుకోవాలి. ఇప్పుడే శ్రీదేవమ్మ చెప్పినట్లు బాబు షూరిటీ అంట, షూరిటీ మన భవిష్యత్తు గ్యారంటీ. బాబు షూరిటీ అంట, భవిష్యత్తు గ్యారంటీ అంట. ఒక నిమిషం ఉండమా నాయన. 2014లో ఇదే బాబు షూరిటీలు ఇచ్చినాడు 2014లో. ఆ షూరిటీల్లో ఎన్ని షూరిటీలు పూర్తి చేసినాడు, ఎంత మటుకు భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చినాడు ఒక్కసారి మనం గమనించుకుందాము. డ్వాక్రా సంఘాలకు, అక్క చెల్లెమ్మలకు, పొదుపు అక్క చెల్లెమ్మలందరికీ కూడా, మీకందరికి కూడా బేషరతుగా రుణమాఫీ చేస్తా అన్నాడు. ఒక్కరికన్నా జరిగిందమ్మా రుణమాఫీ? ఒక్కరికన్నా కనీసం ఒక వెల్దుర్తిలో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కరికన్నా రుణమాఫీ జరిగిందా అని. ఈరోజు పుట్టిన ప్రతి ఆడబిడ్డకు 2014లో చంద్రబాబు నాయుడు గారు చెప్పిండేది పుట్టిన ప్రతి ఆడబిడ్డకు మహాలక్ష్మి పథకం అంట. మహాలక్ష్మి పథకం అని చెప్పి 30,000 రూపాయలు డిపాజిట్ చేసినాడన్న. ఎవరికన్నా డిపాజిట్ అయిందమ్మా పిల్లలకి, ఆడపిల్లలకి ఇక్కడ ఒక్కరికన్నా కనీసం ఈ రాష్ట్రంలో ఒక్కరికన్నా? ఇది కాక సంవత్సరానికి ఇప్పుడు మూడే చెప్తుండేది.